నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. మీ భార్య అనవసరంగా మీ మీద తప్పుడు కేసులు పెడుతుందా? లేదు మీ మాట వినటం లేదా? లేదు కాపురానికి రావట్లేదా? లేదు రకరకాలుగా మీ మీద మీ తల్లిదండ్రుల మీద తప్పుడు కేసులు పెడుతుందా? అయితే బాధపడాల్సిన అవసరం లేదు. ఇకపై వాళ్ళ యొక్క ఆటలు చెల్లవు, ఆటలు చెల్లవు. మీరు ముఖ్యంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, చాలామంది భార్యలు అనవసరంగా అక్రమంగా భర్తల మీద తప్పుడు కేసులు పెడుతున్నారని, లేదు వరకట్న వేధింపుల కేసుల కింద చట్టం కింద కేసులు పెడుతున్నారని, కొట్టకపోయినా తిట్టకపోయినా వేధించకపోయినా తప్పుల కేసులు పెడుతున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఒక పెద్ద చర్చ జరుగుతాం. ఈ సందర్భంగా మీ అందరికి చెప్పేది ఏంటంటే, భార్య లేదా భార్యకు సంబంధించినటువంటి బంధువులు మిమ్మల్ని కొట్టినా తిట్టినా అక్రమ చర్యలకు పాల్పడ్డా మీపై దాడులు చేసినా మీకు కూడా ఒక అవకాశం ఉంది చట్టంలో. ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారంగా ఖచ్చితంగా వాళ్ళ మీద 504, 506, 509 అనేటటువంటి చట్టాల కింద, తర్వాత 384 బ్లాక్మెయిల్ చేస్తారు కొంతమంది, అన్యాయంగా నీ మీద కేసులు పెడతాం, జైలు పంపుతామని, సెక్షన్ 384 IPC ప్రకారంగా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి ఒక అవకాశం ఉంది. ఆపై ఇక అనవసరంగా కాపురానికి రాకుండా ఇబ్బంది పెడితే section 9 of Hindu marriage act ప్రకారంగా వాళ్ళ మీద మనం కోర్టులో పిటిషన్ వేసి కాపురానికి రమ్మని చెప్పేసి తీసుకొచ్చేటటువంటి ఒక అవకాశం ఉంది. భర్తని వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వేరు చేస్తున్నారా? అట్లయితేనే కాపురం చేస్తాను ఇబ్బంది పెడుతుందా? అనవసరంగా మెయింటెనెన్స్ కేసులు వేస్తా ఉండరా? అయినా భయపడాల్సినటువంటి అవసరం లేదు. క్రుయాలిటీ కింద, డిజర్షన్ కింద మనం చట్టం అమలు పరిచి సెక్షన్ 13B అనే IAR 13B అనేటటువంటి చట్టం ప్రకారంగా భార్య మీద విడాకులేసి విడాకులు పొందేటటువంటి అవకాశం ఉంది. లేదు ఒక కోడలు అంటే భార్య భర్తని, అత్తని, మామని, ఆడపిల్లల్ని వేధిస్తే భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఒక తల్లి కూడా, అత్త కూడా, లేదు ఆడపడుచు కూడా ఖచ్చితంగా డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కింద కేసులు వేయొచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు, నష్టపరిహారం కూడా కోరేటటువంటి అవకాశం ఉంది. ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. భార్య చదువుకున్నటువంటి వ్యక్తి అయితే మెయింటెనెన్స్ ఇవ్వాల్సినటువంటి పని లేదు. లేదా ఆమె నిజంగా సంపాదిస్తూ ఉంటే భార్య నుంచి కూడా భర్త భరణం పొందేటటువంటి అవకాశం ఉంది. దాన్ని ఉపయోగించుకోవాలని, డ్యామేజ్ సూట్ కూడా వేయొచ్చు అని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. Thank you.